హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పప్పు రెసిపీ అనమాట. మనం ఎప్పుడు రొటీన్గా ఒక రకం పప్పులే చేసుకుంటాం కదా, లేకపోతే టమాటా పప్పు చేసుకుంటాం, లేకపోతే ఏదైనా ఆకుకూర పప్పు చేసుకుంటాం, సో లేకపోతే సాంబార్ చేసుకుంటాం. సో ఆ రకంగా చేసినప్పుడు పిల్లలు రోజు తినడానికి ఇష్టపడరు అనమాట. అబ్బా రోజు ఇదే పప్పేనా అంటూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ విధంగా గుజరాతీ స్టైల్లోని పప్పు చేసి పెడితే వాళ్ళకి తప్పకుండా నచ్చుతుందండి. ట్రై చేయండి ఒకసారి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది, టేస్ట్ కూడా కొత్తగా ఉంటుంది అనమాట. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. మీరు చూసిన తర్వాత ఒకసారి లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనం ఒక కప్పు వరకు కందిపప్పుని ఏంటంటే ఒక గంట సేపు నానబెట్టాలండి, లేకపోతే అది ఉడకదనమాట. సో దీంతో పాటు మనం ఏంటంటే రెండు పచ్చిమిర్చిని ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకుంటాం. సో ఇప్పుడు పప్పులోని పచ్చిమిర్చి వేసేసి వన్ స్పూన్ వరకు అల్లం ముక్కలు వేసేసి అది ఉడకడానికి సరిపడిన వాటర్ వేసేసి ఇప్పుడు ఆ పల్లీలు రెడీగా పెట్టుకున్నాం కదా, హాఫ్ పావు కప్పు వరకు తీసుకోవాలి. సో ఆ పల్లీల్ని ఆ పప్పు మధ్యలో పెట్టాలి. పెట్టేసి కుక్కర్లో పెట్టేసి ఫోర్ నుంచి ఫైవ్ విజిల్స్ వరకు ఉంచేస్తే మనకు పప్పు ఉడికిపోతుంది. సో ఇప్పుడు మనం తీసి చూస్తే మనకేంటి పప్పులో ఉన్న నీరుతోనే ఆ పల్లీలు బాగా ఉడుకుతాయి అనమాట. సో ఇప్పుడు పల్లీల్లో ఉన్న నీ నీటిని కూడా పప్పులో యాడ్ చేసేసి పల్లీని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ పప్పు అనేది మనకి ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మెత్తగా మనం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా దీన్ని మెత్తగా మనం స్మాష్ చేసుకుంటూ ఉంటే మనకి పప్పు అనేది మెత్తగా ఉడికిపోయినట్టు అయిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా మనకి పప్పు రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలండి. ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి పప్పును వేసేయాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చిన్న పీసెస్గా, చాలా చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసేయాలన్నమాట. చేసేసి దా టమాటాలు కూడా దాంట్లో యాడ్ చేసేయాలి. టమాటాలతో పాటు పప్పు కొంచెంసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం ఒక వన్ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వన్ స్పూన్ వరకు ఏంటంటే సాంబార్ పౌడర్ ఉంటుంది దాన్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. అండ్ ఈ పప్పుకు సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడు యాడ్ చేయాలి, ముందు ఎప్పుడు యాడ్ చేయకూడదు. సో ఇప్పుడు పప్పుకు సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఈ స్పైసెస్తో పాటు పప్పు బాగా ఉడకాలన్నమాట. సో పప్పు ఉడికేలోపు మనం ఏంటంటే మనం పోపు పెట్టుకోవాలి. సో అందుకని ఏంటంటే ఆయిల్లోని రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, వన్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర తీసుకొని కొంచెం కరివేపాకు అండ్ కొంచెం ఇంగువ తీసుకొని వేయించుకోవాలి. సో వేగిన తర్వాత ఆరు వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని మీరు రెబ్బ పలంగా వేసేయచ్చు, లేకపోతే ఆ విధంగా పిల్లలు తినరని చెప్పేసి నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేస్తాను అనమాట. సో వేసేసి వాటిని కూడా బాగా వేగిన తర్వాత మనకు పప్పు అనేది బాగా దగ్గర పడిపోతుంది, బాగా ఉడుకుతుంది. సో ఆ టైంలోనే మనం ఈ పోపును కూడా యాడ్ చేయాలి. సో పోపుని యాడ్ చేసిన వెంటనే మనకు ఉడికిన పల్లీలు ఉన్నాయి కదా, ఆ ఉడికిన పల్లీలు కూడా మనం ఏంటంటే ఆ పప్పులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత పల్లీలతో పాటు పప్పు అనేది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది.
సో ఈ విధంగా మన పప్పు రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలోని నెయ్యితో సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది వేరే టేస్ట్ వస్తుంది అనమాట. సో బెల్లం వేసాము, ఇంకా మనం మసాలా కూడా యాడ్ చేసాం కదా, కొంచెం ఆ టేస్ట్ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.